వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్న వారందరికీ వెంటనే ఉపాధి. జిందాబాద్ సిఐటియు. పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత. జిందాబాద్. వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ వారందరికీ వెంటనే. జిందాబాద్ అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత. కార్మిక ప్రభుత్వం వెంటనే కల్పించాలి అందరికీ ఉపాధి వెంటనే.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం, పోరాడదాం, కార్మికులకు ఉపాధి కల్పించేంత వరకు. ప్రభుత్వ కార్మికులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కార్మికులతో చెలగాటమా? కల్పించాలి అందరికీ ఉపాధి వెంటనే. వరకు. జిందాబాద్ సిఐటియు. వస్త్ర ఐక్యత.
కల్పించాలి బంద్ పరిశ్రమలు.
పరిశ్రమలో పనిచేస్తున్న వారందరికీ ఉపాధి వెంటనే. స్పందించాలి ముఖ్యమంత్రి గారు వెంటనే. పోరాడదాం వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్న వారికి ఉపాధి.
పరిశ్రమలో గత 3 నెలల నుంచి ఇక్కడ పవర్ లూమ్స్ బంద్ పెట్టడం వల్ల కార్మికులకు, ఈ వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి కార్మికులు, అనుబంధ రంగాల కార్మికులందరికీ ఉపాధి కోల్పోయిందని చెప్పి వెంటనే ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ వారందరికీ పని కల్పించి ఉపాధి కల్పించాలనే డిమాండ్తో ఈరోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అనుబంధ రంగాల ఆధ్వర్యంలో మరి రాస్తారోకో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇటు రాస్తారోకో చేస్తున్న సందర్భంగా పోలీసులు మరి నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వానికి అనేక సార్లు ఇక్కడ వస్త్ర పరిశ్రమ ఆదుకోవాలని, కార్మికులకు పని కల్పించాలని అనేక మార్లు తెలియజేసినా కూడా ప్రభుత్వము, అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడం వల్లనే ఈరోజు నేతన్నలు రోడ్డెక్కినటువంటి పరిస్థితి ఉంది. మరి దేశానికి మన అన్నం పెట్టేది రైతన్న అయితే మానం కాపాడేది నేతన్న. అటువంటి నేతన్న సిరిసిల్లాలో నేడు రోడ్డెక్కి మాకు పని కల్పించండి బాబు అని అడుక్కునే దుస్థితి దాపురించింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు ఒకరిపై ఒకరు నెట్టేసుకుంటూ ఇక్కడ కార్మికులకు ఉపాధిని పక్కకు పెట్టి గత ప్రభుత్వ నిర్లక్ష్యం, వైఫల్యం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంటా ఉంది. మరి గత ప్రభుత్వం ఏమో ఇప్పుడు ప్రభుత్వము చేయడం లేదు, మేము గొప్ప చేసినామని చెప్పి చెప్తున్నారు తప్ప ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటారు తప్ప ఇక్కడ అసలైన కార్మికులకు సంబంధించి పని గురించి ఎవరు ఆలోచించలేని పరిస్థితి ఉంది. మరి సిఐటి ఆధ్వర్యంలో గత 15 రోజుల నుంచి కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినా, మంత్రి దృష్టికి తీసుకువెళ్ళినా పరిష్కరించలేదు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి కార్మికుల యొక్క ఉపాధిని దృష్టిలో పెట్టి వెంటనే పని కల్పించే విధంగా, ఇక్కడ పరిశ్రమను ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అక్రమ అరెస్టులతోనే ఈ ఉద్యమం ఆగదు. అవసరమైతే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించైనా సరే కార్మికులకు పని కల్పించేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి కార్మికులు, పవర్లూమ్ కార్మికులు కానీ, వైపని కార్మికులు కానీ, వార్పిన్ కార్మికులు కానీ, ఆసాములు కానీ, ఈ రంగం మీద ఆధారపడినటువంటి గుమాస్తాలు కానీ గత 3 నెలలుగా ప్రభుత్వ ఆర్డర్లు ఇవ్వకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమ మొత్తం సంక్షోభంలోకి కూరుకుపోయి కార్మికులకి పని లేనటువంటి పరిస్థితి నెలకొన్నది. ఈ రోజు ఈ 3 నెలలుగా కార్మికులకి పని లేకపోవడం వల్ల కార్మికులు పస్తులతో, అప్పుల బాధతో ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినా ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి ఇన్ని నెలలుగా మేము తీసుకెళ్లినా దీని మీద స్పందించకపోవడం వల్ల ఈ రోజు సిరిసిల్ల పట్టణంలో ఈ రహదారి దిగ్బంధనాన్ని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా మానవతా దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి పని కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వ రంగ సంస్థలకు కావలసినటువంటి వస్త్రాలు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఆర్డర్ ఇచ్చి ఉత్పత్తి చేయించడం వల్ల కార్మికులకి 365 రోజులు పని దొరికేటటువంటి అవకాశం ఈ రోజు ప్రభుత్వం దగ్గర ఉంది. ప్రభుత్వం ఆ పథకాన్ని కనుక ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపయోగించగలిగితే ఉపాధి దొరుకుతుంది. మీరు కమిషన్ల కోసమే కక్కుర్తి పడితే మీరు ఇతర రాష్ట్రాలకి ఆర్డర్ ఇచ్చుకోండి. కార్మికులకే ఉపాధి కల్పించాలని మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వ రంగ సంస్థలకు కావలసినటువంటి వస్త్రాలు ఈ సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల చేత ఉత్పత్తి చేయించి ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం సిఐటి ఆధ్వర్యంలో పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఎంతటి పోరాటానికైనా సిద్ధపడుతుంది. 14వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి కార్మికుడికే
చూపించాలి కార్మికులకు ఉపాధి.
కల్పించాలి, కల్పించాలి.
15 రోజులు
నశించాలి, నశించాలి.
వెంటనే పరిశ్రమలు
కల్పించాలి,
కార్మికులకు జిందాబాద్ సిఐటియు.
తీసుకోవాలి.
కలెక్టర్ గారు
రావాలి, రావాలి.
కలెక్టర్ గారు
రావాలి, రావాలి.
వెంటనే.
కల్పించాలి.
ఈ రోజు ఇక్కడ కార్మికులకి పని కల్పించాలని కార్మికులు ధర్నాలు చేస్తుంటే అక్రమంగా పోలీసు అధికారులు అరెస్టు చేయడం, ఈ ఉద్యమాన్ని ఆపలేరు. ఈ ప్రభుత్వానికి, బీజేపీకి, కాంగ్రెస్ కి, బీఆర్ఎస్ కి రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మా పోరాటం ఉంటుంది.
పవర్లూమ్ కార్మికుల అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత.
మేము గత నెల రోజులతోని ఆకలి కేకలతో ఏడుతున్నాం. అరెస్ట్
చేయాలి, అరెస్ట్ చేసిన నాయకులు విడుదల వెంటనే.
వెంటనే, నాయకులను వెంటనే, నాయకులను వెంటనే.
నాయకులను వెంటనే, అరెస్ట్ అయిన నాయకులు.
చెప్పిన సమాధానం అన్న రావన్నారా? ఇదే పరిస్థితి కదా, ఇదే.